vkrvoice ఇదే నిజం. నాకున్న సవలతును బట్టి నేను వీడియో పెడతా ఉన్నా. దయచేసి మిత్రులందరూ, ప్రేక్షకులందరూ కూడా క్షమించాలి దయచేసి. నాకెంత సోర్స్ ఉంటే, ఏది అందుబాటులో ఉంటే అది పెడతా ఉన్నా. కాబట్టి దయచేసి మీరు వేరే రకంగా ఆలోచించొద్దు. నా వీడియోను మీరు రిసీవ్ చేసుకోవాలా ఖచ్చితంగా. ఇవాళ నేను మంచి ముచ్చటెత్తుకొచ్చిన. నేను అంటే అయ్యో అనకపోతే నేను vkrvoice ఇదే నిజం మంచి ముచ్చటెత్తుకొచ్చిన. నిన్న పొలం బాట ఒక పెద్ద మనిషి పట్టిండు. ఆ పెద్ద మనిషి తొమ్మిదేండ్లు పరిపాలన చేసిండు. మరి ఆ తొమ్మిదేండ్ల పరిపాలనలా ఆయన చేసింది తెలంగాణ ప్రజానీకానికి పూర్తిగా తెలుసు. ఓడిపోయిన తర్వాత ఆయనకు మతి స్థిమితం లేకుండా పోయిందా ఏందనేటటువంటిది క్లారిటీగా ప్రజలకు తెలిసిపోయింది. నిన్న పోయి ఓ పొలం దగ్గర పోయిండు. పొలం దగ్గర పోయి ఆ పొలం అంతా ఎండిపోయింది నీళ్ళు లేక, ఖబర్దార్ కాంగ్రెసు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులారా, మీ పరిపాలన అష్ట దరిద్రంగా ఉంది, మేము మిమ్మల్ని వదిలిపెట్టాం, మేము ఈ రాష్ట్రాన్ని అంట రణరంగం చేస్తాడట కేసీఆర్. ఈ రాష్ట్రాన్ని రణరంగం చేసినట్టు ఏంది అంటే ప్రజలు ప్రజలు కొట్టుకొని ఎక్కడి ఎక్కడనే కుప్పలు తెప్పలుగా శవాలు అయిపోవాలి, అంటే ప్రజలు అయిపోవాలి. అంటే రణరంగం అంటే యుద్ధం. యుద్ధం ఎవరు చేసిండ్రు? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలంగాణ సపరేట్ కావాలని మనం యుద్ధం చేసినాం. యుద్ధం చేసి పన్నెండు వందల పైచిలుకు విద్యార్థులు రకరకాల వాళ్ళంతా కూడా అమరులై త్యాగం చేసిండ్రు. ఇప్పుడు ఏంది, మనం మనమే కొట్లాడుకునేటట్లు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, మిమ్మల్ని వదలం అని ఆయన అంటున్నాడు. కేసీఆర్ గారు ఏమంటున్నారు, మిమ్మల్ని వదలం వదిలిపెట్టం అంటున్నాడు. రణరంగం చేస్తాడంట. రణరంగం చేసి అంటే రామాయణ మహాభారతాల ఇవి రణరంగం చేయటానికి, యుద్ధం చేయటానికి, లేకుంటే బాహుబలి ఇలా యుద్ధం చేసినట్ల?
అంటే ఏమనుకుంటున్నాడు? నిజంగా మీరు నిన్న పోయినరు, ఓ ఫోటోలు చూపెట్టినావు, ఫోటోలు షో చేసినావు కేసీఆర్ గారు. ఆ ఫోటోలు మేమేమైనా చూపెట్టమన్నామా? ఆయన ఏమంటాడంటే, ఇగో ఈ ఫోటోలు మేము తీసినవి కావు, మేము పోయేసరికి రైతులే తీసిండ్రు అని అంటున్నాడు. అక్కడనే దొరికిపోయిండు. అంటే మేము తీసినవి కావు, మీరు తీసినాయా రైతు తీసిండా అనేటటువంటిది ఎవడు అడిగిండు? మేము అడిగినామా? నువ్వే చెప్తున్నావు. అంటే చెప్తున్నావు అంటే ఏమన్నట్లు దాని అర్థం? మీరే ఫోటోలు తీసి ఒక రైతుని నిలబెట్టి ఫోటోలు తీసి ఈ ఫోటోలు వాళ్ళే తీసిర్రని చెప్తున్నావు నువ్వు. సరే మంచిదే, వాళ్ళు తీసిర్రో మీరు తీసిండ్రో షో చేయడానికి తీసిర్రు, బాగానే ఉన్నది. అసలు పదిహేను లక్షల నుంచి పదహారు లక్షల ఎకరాల భూమి పొలము ఎండిపోతున్నది అని చెప్పినావు. బాగానే, ఎందుకు ఎండిపోతున్నది? కేవలం నీ వల్లనే. మేడిగడ్డ అనేటటువంటి మేడిగడ్డ గడ్డ అనేటటువంటి బ్యారేజీని కకృతి పడి కోట్ల రూపాయలు ధ్వంసం చేసి కమిషన్లు తీసుకొని స్కామ్ చేసి దాన్ని సరి అయినటువంటి రీతిలో కట్టలేరు. మీకు రీతి రివాజ్ లేదు కాబట్టే, రీతిలో కట్టలేరు కాబట్టే అక్కడ బొంగబడ్డది, ఒక పర్యవాసిందన్న ఉద్దేశంతో దాంట్లో నీళ్లు నిలపలేదు. ఒకవేళ నీళ్లుంటే ఖచ్చితంగా ఇవన్నీ పారేది కదా. ఎవరు చేసిన మిస్టేకు? దొంగ ఎవరు అంటే దొంగ దొంగ అంటే దొంగనే భుజాలు తడుముకున్నట్టున్నది. నువ్వే దొంగవు, దొరలాగా పోయి దొంగనే దొరలాగా పోయి ఎవరో దొంగతనం చేసిరని నువ్వు మోపుతున్నావు. అంటే ఇదంతా కూడా ప్రజలు గమనించాలి దయచేసి. నిజంగా కేసీఆర్ చేయబట్టే ఆ ఎన్నో ఎకరాలు ఏదైతే పొలం ఉందో, పొలాలు ఉన్నాయో నీళ్ళందాక ఎండిపోతున్నాయి. సరే, మరి వాళ్ళని రెచ్చగొట్టి బీడు భూముల్ని నువ్వు అక్కడ కడుతున్నావు, బ్యారేజ్ కడుతున్నావు అన్న ఉద్దేశంతో వాళ్ళు పొలాలుగా తయారు చేసుకున్నారు. అంతకుముందు లేవు వ్యవసాయాలు. జనరల్గా తెలంగాణలో వర్షపు నీళ్లకు చెరువులు నిండి, లేదా కొన్ని కొన్ని అది గోదావరి కానీ ఆ పరిహ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టినటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సెంట్రల్లో ఉన్నప్పుడు కట్టినటువంటి ఆ కాలువలు, ఆ కాలువల కింద ఉన్నటువంటి అనేక పొలాలు, పంట పొలాలు పండేయి ఆ వాటర్ ఒకవేళ దానికి అందనేటువంటి పరిస్థితి ఉంటే బోర్లు వేసుకొని ఆ బోర్ల ద్వారా పండించినటువంటి సందర్భాలు ఉన్నాయి. సరే, నువ్వు వీకినవు మేడిగడ్డను ఆల్రెడీ కట్టించినవు, పర్రెవాసింది. ఆ పర్రెవాసింది పూర్తిగా కూలిపోయి మళ్ళా నష్టం జరుగుతుందేమో, దాన్ని రిపేర్ చేసేదాకా ఈ ఎలక్షన్ల తర్వాత రిపేర్ చేసి, ఆ రిపేర్ చేసిన తర్వాత దాన్ని నింపితే అక్కడ ఉన్నటువంటి పదిహేను వేల పదహారు వేల ఎకరాలకు నీళ్ళు అందుతాయి. కాళేశ్వరం పైన ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళ అక్కడ ఎన్ని వేల ఎకరాలు ఉందో దానికి అందుతాయి. పోలవరం ఆ పసురు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకు అందుతాయి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు మూడు నెలలు అయింది వచ్చి కాంగ్రెస్ వాళ్ళు. రణరంగం చేస్తావు నువ్వు, అన్ని తప్పులు చేసి అన్ని స్కాములు చేసి, అంటే రాష్ట్రంలో అది మొదటి నుంచి ఉంది అది. ఎందుకంటే పుస్తకాలు బాగా చదివినావు కదా నువ్వు. బుద్ధుని హాయంలో ఆయన కూడా ఆ కొలాంసు వాళ్ళ మధ్యలో ఈ నీళ్ళ పంచాదే, ఈ నీళ్ళ పంచాయతీతోనే వాళ్ళు కొట్టుకొని రణరంగమైనటువంటి చరిత్ర ఉన్నది. ఈయన దాన్ని మళ్ళీ బుద్ధుడు దాన్ని ఆపి దాన్ని ఒక ఒక రీతిన, అంటే వీళ్ళను వినే పరిస్థితి లేదు. అంటే నీలాంటి వాళ్ళు ఉండడం పట్ల ఈ సమాజము, తెలివి లేనటువంటి సమాజము ఎక్కడింటారు? నీదే వేదం అనుకుంటారు. తప్పు నువ్వే చేసినావు, ఇంట్లో పోయి దొంగతనం నువ్వే చేసినావు, బయటకు వచ్చి దొంగలు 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 అన్నట్లున్నది. చాలా అప్పుడు అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు దొంగ దొంగతనం చేసేటోళ్ళు అదే ఇంట్లకు పోయి దొంగతనం చేసి దోచుకొని బయటకు వచ్చి దొంగలు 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 అని ఆ వచ్చి దొంగలు అండ్లున్నారేమో అని చూసేసరికి వీడి ఇక్కడికి వెళ్ళి పారిపోయిన సందర్భాలు, ఆ దొంగ ఎంట పడ్డటువంటి సందర్భాలు నేను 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 పడ్డటువంటి సందర్భాలు. మేము ఆల్రెడీ ఊరంతా కలిసి కావలి కా ఇది కాపలా కాసేది చిన్నప్పుడు, నేను చిన్నగా ఉన్నప్పుడు కాపలా కాసి ఇంటికొక్కరు వచ్చి కాపలా కాసేది. వాడే దొంగతనం చేసి బయటకు వచ్చి దొంగలు దొంగలు అనేసరికి అటు ఆ ఇంట్లకు దొంగ ఉన్నాడేమో పోయేసరికి వీడి ఇక్కడి నుంచి పారిపోయినటువంటి సందర్భాలు. అలాంటి పరిస్థితి ఉంది నీది. స్కాములు చేసినావు, సరి అయినటువంటి పద్ధతిలో ప్రాజెక్టులు కట్టలేవు. ఆ కట్టకుండా ఇప్పుడు నువ్వు పొలం బాట పట్టి కథలు పడుతున్నావు. అసలు విలన్ ఎవరు, హీరో ఎవరు? నువ్వే హీరోవు, నువ్వే విలను. ప్రజలకేమో he హీరోగా ఎస్టాబ్లిష్ అవుతున్నావు, లోపల విలనిజం ఉన్నది. ఏ సినిమాలన్నా చూసిర్రా మీరు అసలు? విలను హీరో, హీరో విలన్ అయ్యి ఎప్పుడైతే ఏ సినిమా ఉంటుందో అది అటర్ ఫ్లాప్ అయింది, ఆ సినిమా నడవది. హీరో హీరోనే, విలన్ విలనే. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ అంటోడు అధికారంలో ఉన్నప్పుడు విలనిజమే చేసిండు, హీరోయిజం చేయలే. విలనిజం చేసుట్లా ఇలా పాతాళానికి పోయిండు. ప్రజలకు అర్థమైంది, ఈయన హీరో కాదు, మన పాలిట హీరో కాదు, మనల్ని దోచుకునేటటువంటి విలన్, మన ప్రజల్ మనల్ని మనల్ని నష్టం చేసేటటువంటి విలన్, మనల మన జీవితాలని సర్వనాశనం చేసేటటువంటి విలన్ అని ప్రజానికానికి తెలిసి కేసీఆర్ను ఓడగొట్టిండ్రు. ఇది నిజం, తప్పక నమ్మాలా. ఆలోచించండి, మీరు ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. హీరోలాగా ప్రజలకు యాక్టింగ్ చేసి విలనిజం చేసినటువంటి కేసీఆర్ మాటలు మీరు తెలంగాణ ప్రజలారా ఎట్లా ఎట్లా నమ్ముతారు, ఎట్లా ఆయన ఎంటబోతారు నాకు అర్థం కాదు. నిజంగా వాళ్ళు నిజంగా నిజాయితీగా కనుక తెలంగాణను కనుక అభివృద్ధి చేయాలనేటటువంటి ఆలోచన ఉండుంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి, ఎందుకు జరుగుతాయి చెప్పండి, మీరే చెప్పండి. ఏందో మన దరిద్రానికో దశకో తెలియదు, ఆ గంగా పరిహార ప్రాంతాలలో ఉండేటటువంటిది ఎప్పుడు కొట్లాటలే ఉంటాయి. బుద్ధుడు హయాంలో కూడా ఆ గంగా పరిహార ప్రాంతాలన్నీ గంగా గంగా నది ఏదైతే ఆ పరిహార ప్రాంతాలనే కొట్లాటలు జరిగింది, నీళ్ళ కొట్లాటలే ముఖ్యంగా. నిజంగా ఆలోచించవలసినటువంటి పరిస్థితి అలా తెలంగాణ ప్రజానీకానికి ఉంది. ఖచ్చితంగా ఆలోచించాలి మీరు, లేకపోతే నష్టం జరుగుతుంది మీకు ఖచ్చితంగా. ఈ కేసీఆర్ అనేటువంటి మాటలు కనుక మీరు వింటే మీరు మీ బాడీలో విలన్ తత్వం వచ్చేసి మీ కుటుంబాల కుటుంబాలు సర్వనాశనం అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ కుటుంబాన్ని మీరే నాశనం చేసుకునేటటువంటి పరిస్థితి తెచ్చుకోకండి. అది సమాజానికి నష్టం, తెలంగాణకు నష్టం. వీళ్ళని చూసి ఇంకొకళ్ళు నేర్చుకుంటారు, వేరే స్టేట్ వాళ్ళు నేర్చుకుంటారు. వేరే స్టేట్ వాళ్ళు నేర్చుకున్న తర్వాత వేరే కంట్రోల్ నేర్చుకునేటటువంటి పరిస్థితి. అంటే మానవ సమాజానికి దొంగతనం ఎట్లా చేయాలా, లంగతనం ఎట్లా చేయాలా, లపూటతనం ఎట్లా చేయాలా, స్కాములు ఎట్లా చేయాలనేటటువంటిది నేర్పింది కేవలం కేసీఆర్ మాత్రమే. అంతకుముందు మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏం తెలియదు జనాలకు, హ్యాపీగా పనిచేసుకొని హ్యాపీగా తన పనులు తను చేసుకొని వచ్చింది అనుభవిస్తూ కాలం గడిపినటువంటి సందర్భాల నుండి ఇవాళ మనం తెలంగాణ తెచ్చుకొని విపరీతమైనటువంటి రేట్లను రేట్లు పెంచుకొని విపరీతమైనటువంటి అప్పులు చేసుకొని కొట్లాడే కాడికి వచ్చిర్రు ఇప్పుడు. అంటే రణరంగం. ఒకప్పుడు హిందూ ముస్లిం మధ్యలో కొట్లాటలు అనేటటువంటి ఉండే, అవి ఇప్పుడు లేవు. అందరూ మనం అందరం బాయ్ బాయ్, మనం అందరం ఒకటే అనేటటువంటి భావనకు వచ్చి ఇవాళ కొట్లాటలు లేవు. గతంలో నేను చిన్నగా ఉన్నప్పుడు కొట్లాటలు విపరీతంగా ఉండేది. ఈ రాష్ట్రంలో నిజంగా కొట్లాట అనేటటువంటిది ఏ రోజు చూడలే. సరే, ఊర్లల్లో ఈ కులాల పంచాయతీలు, కులాల కొట్లాటలు లేదా మతాల కొట్లాటలు చిన్న చిన్నవి ఉండేవి. ఊర్లల్లో మతాల కొట్లాటలు చూడలే, హైదరాబాద్లో సిటీలనే చూసినాం ఒక్కొక్క ఒక్కటి రెండు మూడు సందర్భాలలో. కానీ ఏనాడు కొట్లాటలు లేనటువంటి తెలంగాణను కొట్లాటల తెలంగాణ చేస్తున్నాడు. పీకులాట లేనటువంటి తెలంగాణను పీకులాటలు చేస్తున్నాడు. అప్పులు లేని తెలంగాణను అప్పులు చేసి కూర్చోబెట్టిండు. అద్భుతమైనటువంటి సస్యశ్యామలంగా ఉండేటటువంటి రాష్ట్రాన్ని అతులాకుతలం చేస్తున్నాడు కేసీఆర్. మీరు ఇంకా ఆయన మాటలిని పొలం బాట పడితే మీరు వెనక పోయి సైలెంట్గా కూర్చొని ఏంది అది? అది చూస్తుంటే ఒక్కళ్ళ ముఖాలల్లో కళ ఉన్నదా? ఏం జీవితాలు? ఇంకా ఆయనకు భజన చేసుకుంటా సపట్లు కొట్టుకుంటా ఉన్నారు, సీట్లు కొడుతున్నారు నిన్న చూస్తే. అంటే కనీసము బుద్ధి జ్ఞానం అన్న ఉండాలి. నిజంగా నేను కాంగ్రెస్ నాయకులకు కూడా నేను మరీ మరీ చెప్తా ఉన్నా, రేవంత్ అన్నకు కూడా చెప్తా ఉన్నా. రేవంత్ అన్న, ఆయన పొలం బాట అని పెట్టి పట్టి అని పోయి ఆడ ఎండిపోయింది ఒక ఫోటో తీసి చూపెడితే మీరు ఏం చేస్తున్నారు? మీ నాయకులను ఒక ఇద్దరిని పంపించి ఎక్కడెక్కడైతే సస్యశ్యామలంగా నీళ్లు వారి పండుతున్నదో, ఎన్ని వేల ఎకరాలు పండుతున్నాయో దానికి సంబంధించినటువంటి వీడియోలు తీసి మీరు ప్రజలకు చూపెట్టాలా. అసలు తెలంగాణలో ఎన్ని వేల ఎకరాలు ఉంది, ఎన్ని వేల ఎకరాలకు నీళ్ళు వస్తుంది, నీళ్లు అందుతలేవు, ఏ ప్రాంతంలో నీరు అందుతలేవు, మేడిగడ్డ ప్రాంతంలో అంతలేదా, కాళేశ్వరం ప్రాంతంలో అంతలేదా, పోలవరం ప్రాంతంలో అంతలేదా, ఎక్కడ అందుతలేదు, భద్రాచలం ప్రాంతంలో అంతలేదా, ఏ ప్రాంతంలో నీళ్ళు అందుతలేవు, ఏ ప్రాంతంలో ఎండిపోతున్నది అనేటటువంటిది మీరు క్లారిటీగా ప్రజలకు చెప్పవలసినటువంటి అవకాశం అవసరం ఉన్నది.
మీ సోకులు మీరు చేసుకుంటా పార్లమెంట్లో పార్లమెంట్ ఎలక్షన్లు బేస్ చేసుకొని కాంగ్రెస్ వాళ్ళను, ఆయన పొలం బాట పడితే మీరు కాంగ్రెస్ బాట పట్టేటట్లు వాళ్ళను పన్నెండు మందిని తీసుకొని వీళ్ళను ఇరవై మందిని తీసుకొని ఈ షోకులు చేసుకుంటా పోతుంటే ఆయన ప్రజలకు ఇంజెక్ట్ చేస్తున్నాడు, మత్తు మత్తు పద మత్తు ఇంజెక్షన్ వేస్తున్నాడు. ఎండిపోతున్నది ఎండిపోతున్నది ఎండిపోతున్నది. వడ్లు కొనే సెంటర్లల్లా పోయి చూస్తే ఎన్ని వడ్లు వండినాయి, ఎన్ని ఎన్ని వడ్లు అమ్ముతున్నారు, అవన్నీ తెలుస్తాయి కదా క్లారిటీగా. అదంతా మీరు కాంగ్రెస్ పార్టీ మీకు బాధ్యత కాదా? మీరు చెప్పవలసిన అవసరం లేదా? ఈ షోకులను పడుకుంటా ఈ మాకేన్ని మీకేన్ని అనేటటువంటి ఆ కొట్లాటలల్లో మీరు మీరు కొట్లాడుకుంటా ఉంటే రేపు ఆయన ఇంకో కొట్లాట తీసుకొచ్చేసి తెలంగాణ సమాజానికి నష్టం చేస్తాడు కదా, తెలంగాణ సమాజాన్ని విలన్లను తయారు చేస్తున్నాడు కదా, గూండాలను తయారు చేస్తున్నాడు కదా. రేపు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చస్తారు కదా పాపము, మీరు బాగానే ఉంటారు. ఇది కూడా మీ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది, బాధ్యత కూడా ఉన్నది. ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. ఆలోచించి ఖచ్చితంగా మీ నాయకులను, ఎమ్మెల్యేలను ఆ ప్ర ఆ ఆ ప్రాంతాల్లో, ఆ నియోజకవర్గంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలను పంపించి ఎక్కడెక్కడ ఎంత పొలము పండుతున్నది, ఎక్కడ ఎండిపోయింది అనేటటువంటిది క్లారిటీ ఇవ్వాలి. ఇవ్వకపోతే ప్రజలు వాళ్ళనే నమ్ముతారు, మిమ్మల్ని నమ్మరు, ఆ విలన్నే నమ్ముతారు. మీరు ఎంత హీరోయిజం చేసినా మిమ్మల్ని నమ్మరు. అలాంటి పరిస్థితి తీసుకో తీసుకొచ్చుకోవద్దని ప్రత్యేకంగా నేను ఈ వీడియో చేస్తాను. నేను వీడియో నాకున్న అందుబాటులో, నాకున్న స్టైల్లో నేను దయచేసి చేస్తా ఉన్నా. చూసే ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరించి నన్ను ముందుకు నడపాలా. ఖచ్చితంగా ఈ వీడియోను పది మందికి మీరు షేర్ చేస్తే కనీసం విషయము, బుద్ధి జ్ఞానం తెలుసుకొని కనీసము బాగుంటారు. ఎందుకంటే ఎనభై శాతం తెలంగాణ ప్రజానీకానికి ఈ లాజిక్ పాయింట్లు కావచ్చు, ఇవన్నీ తెలియదు. ఒక ప్రాంతంలో నష్టం జరుగుతున్నదంటే ఇంకో ప్రాంతంలో బాగుండొచ్చు, ఉంటుంది గ్యారంటీగా. అది ఎందుకు నష్టం జరుగుతున్నది అనేటటువంటిది వాళ్ళకు తెలియవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నేను దీన్ని షేర్ చేయమంటున్నా, వాళ్ళకు తెలుపాల. తెలిపినప్పుడు వాళ్ళు అలర్ట్ అవుతారు. వాళ్ళు మాట్లాడినటువంటి ఆ విలను, మాట్లాడినటువంటి కేసీఆర్ అనేటటువంటి ఒక విలన్ మాట్లాడినటువంటి మాటలు పక్కకు పెడతారు. వాళ్ళ పనులు వాళ్ళు అద్భుతంగా చేసుకుంటారు.
వాళ్ళ కుటుంబాలని అద్భుతంగా నడుపుకుంటారు. ఈయన మాట విని ఈయన ఎంట తిరుక్కుంటా ఇలా తీరని నష్టం నష్టపోయేటటువంటి అవకాశము ఖచ్చితంగా ప్రజలకు ఉన్నది. ఆ ప్రజల్ని ఖచ్చితంగా మీరు మోటివేట్ చేసి, మీలాంటి వాళ్ళు చెప్తే లక్షల మంది చూస్తారు కాబట్టి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి ఉట్టిగా తిట్టుకోవడం కాదు. ఆయన కేసీఆర్ అనేటోడు నిన్న ఎన్ని బూతులు మాట్లాడిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇష్టం ఉన్నట్లు బూతులు తిడతా ఉన్నాడు, రేవంత్ రెడ్డిని ఇష్టం ఉన్నట్లు బూతులు తిడతా ఉన్నాడు. బూతుల పురాణాన్ని వాళ్ళే నేర్పి మనం తిడితే వాళ్ళు చేస్తేనేమో సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఇంత దారుణమైనటువంటి తెలంగాణను తయారు చేసిండు. నమ్మినం, నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలు చేసిండు కేసీఆర్. మాకు కూడా వస్తాయి అన్నీ, నీకే రావు పిటకథలు, మాకు కూడా అద్భుతమైనటువంటి కథలు వస్తాయి. నీ కథలు విని నీ మాటలు వినేటటువంటి యుగం పోయింది. ఇప్పుడంతా యూట్యూబ్ యుగం. అప్పుడంటే ప్రాబ్లం ఉండే, ఇప్పుడు యూట్యూబ్ యుగం. నువ్వు తుమ్మినా దగ్గినా నువ్వు ఏం చేసినా యూట్యూబ్ ద్వారా ఇమీడియట్లీ ప్రజానీకానికి పోతుంది. ప్రజలు ఆలోచిస్తున్నారు. ఏదో మేము వీడియో వీడియోలు పెట్టంగానే కాదు, మీరు వీడియోలు పెట్టంగానే కాదు, అబద్ధం ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నావో ప్రజలకు తెలుసు కాబట్టి నిన్ను ఓడగొట్టిర్రు. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజానీకమా, మరీ మరీ చెప్తా ఉన్నా నేను, మీరు వేరే రకంగా ఆలోచించి ఆ విలన్ మాటలు విని మీరు మోసపోకండి. ఇప్పటికి మోసపోయింది చాలు. తెలంగాణ ఉద్యమంలో ఒక రకమైనటువంటి మోసం చేసి తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదేళ్ల పరిపాలనలో మనలను ఘోరంగా మోసం చేసినటువంటి కేసీఆర్ను, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పాలనను మీరు నమ్మి ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి మాత్రం తెచ్చుకోవద్దని తెలంగాణ ప్రజానికానికి నేను సవినయంగా మనవి చేస్తూ దండం పెడుతూ ఆలోచించమని వేడుకుంటా ఉన్నా.